హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది లోపు మహిళలందరికీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వడివడిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారు. ఇక సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా చంద్రబాబు ప్రకటించారు. ఈ పథకాన్ని కూడా త్వరలోనే అమలు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు ఆడబిడ్డ నిధి పథకానికి రూపకల్పన చేశారు. ఈ పథకంలో భాగంగా ప్రతి మహిళకు కూటమి ప్రభుత్వం నెలకు పదిహేను వందలు అందించనుంది. ఈ పథకం ప్రకారం పద్దెనిమిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య ఉన్న వారికి బ్యాంకు ఖాతాల్లో ప్రతి నెల కూడా పదిహేను వందలు జమ చేయనున్నారు. అయితే ఈ పథకంపై ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఇక ఆడబిడ్డ నిధి కూడా త్వరలో ప్రారంభిస్తామని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆడబిడ్డలకు పెళ్లి, ఉద్యోగం వచ్చే వరకు కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధితో అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఇక చెప్పిన మాట చేసి చూపించే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని అభివర్ణించారు. ఇక నంద్యాల జిల్లాలోనే గడివేముల మండలం దుర్వేసిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, శాసన సభ్యురాలు చరితారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడారు. సూపర్ సిక్స్ పథకాలను చాలామంది అవహేళన చేశారని, కానీ ప్రజలు విశ్వసించారు, గెలిపించారని ఉద్ఘాటించారు. చూశారు కండి, మొత్తం మీదుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకైతే అదిరిపోయే శుభవార్త అయితే రాబోతుందండి. ఏదైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిదేళ్ల మహిళలకైతే ఈ పథకం వర్తిస్తుంది. ఏదైతే సూపర్ సిక్స్ హామీల్లో ఒక పథకమైన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అకౌంట్లో జమ చేసేందుకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపకల్పన అయితే చేస్తున్నారు. అయితే త్వరలోనే ఈ పథకం అమలుకు శ్రీకారం చుట్టబోతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.